Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేను meesho నుంచి అయితే ఒక ఫ్రాక్ అయితే ఆర్డర్ చేశాను. అది ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ముందుగా ఈ ఫ్రాక్ అయితే మనకి ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఇయర్స్ వరకు అయితే అవైలబుల్గా ఉందండి. కలర్ వచ్చేసి మనకి బ్లాక్ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. కింద ఈ విధంగా రెడ్ కలర్తో మనకి పైపింగ్ లాగా చేశారు. నెక్ దగ్గర కూడా మనకి సేమ్ ఫ్లోరల్ ప్రింట్లో ఏదైతే రెడ్ కలర్ వచ్చిందో అది కూడా మనకి నెక్ దగ్గర ఈ విధంగా డిజైన్ రావటం అయితే జరిగిందండి. అలాగే హ్యాండ్స్కి కూడా టూ సైడ్స్ చిన్న బెల్ హ్యాండ్స్ లాగా ఇచ్చారు. మనకి ఫ్లోరల్ ప్రింట్ అంతా కూడా చాలా నీట్గా ఉందండి. అలాగే ఫ్యాబ్రిక్ కూడా మనకి ఇది క్రేప్ క్లాత్ అండి. క్రేప్లో కూడా సాఫ్ట్ క్రేప్ అండి. కొంచెం పాలిస్టర్ మిక్స్ కాకుండా సాఫ్ట్ క్రేప్ ఉంటుంది కదా, ఆ క్రేప్ క్లాత్ అండి. ఈ ఫ్రాక్ అయితే నెక్ దగ్గర ఈ విధంగా చిన్న చిన్న పైపింగ్ లాగా అయితే ఇచ్చారు. చా చాలా బాగుందండి ఫినిషింగ్ అయితే. మీరు ఒకవేళ ఈ ఫ్రాక్ పర్చేస్ చేయాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ త్రూ హ్యాపీగా పర్చేస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.